తెలుగుదేశం జనసేన పార్టీల కూటమి నుండి తెనాలి శాసనసభ నియోజకవర్గ సారథ్యం మీరు చేపట్టాలని ఇరు పార్టీల అధినాయకుల ద్వయం తీసుకున్న నిర్ణయానికి సమీకృత ఆమోదం తెలుపుతూ, ఎన్నికల బరిలో అఖండమైన ఆధిక్యతతో మీరు విజయం సాధించడానికి ఇకపై రెండు పార్టీల శ్రేణులు కార్యోన్ముఖులై సమిష్టి కృషితో మిమ్మల్ని గెలిపించడానికి సంసిద్ధంగా ఉన్నారు. రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను సంతృప్తిపరిచారు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. పొత్తులో భాగంగా తెనాలి సీటు నాదెండ్లకు కేటాయించడంతో కొంత అసంతృప్తితో ఉన్న ఆలపాటి రాజాను ఉండవల్లిలోని తన నివాసానికి పిలిపించారు చంద్రబాబు. పొత్తులో భాగంగా తెనాలి సీటును నాదెండ్ల మనోహర్ కేటాయింపు జరిగిందని అది అర్థం చేసుకోవాలంటూ రాజాను కోరారు చంద్రబాబు నాయుడు. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రత్యామ్నాయంగా తగిన ప్రాధాన్యత కల్పిస్తానని చంద్రబాబు హామీ ఇవ్వడంతో సంతృప్తి చెంది హర్షం వ్యక్తం చేశారు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్.